రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ పేరుతో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పార్టీ ప్రకటించింది.
అమ్మా, రేపు నుంచి జగనన్న రచ్చబండ మొదలెడుతున్నాడా? కోటి సంతకాలా? మన పేటెంగాళ్ళందరినీ రెడీ చేయాలి. ఓ పెట్టమ్ము, ఇలా రా, ఎప్పుడు పెంటెత్తుకోవడమేనా?
వస్తున్నా వస్తున్నా.
ఓ అంకమ్ము, పని పడింది దా.
వస్తున్నా వస్తున్నా.
ఓ బాబురావు, దా ఇట్రా.
వచ్చేద్దా?
ఓ సత్యో, దా, ఎప్పుడు దాతలు
వీటికి అన్ని ఇప్పుడే గుర్తొస్తాయి. వస్తారా?
రావే మేక, ఆ పేటీఎం గొర్రె పిలుస్తుంది, మళ్ళీ ఏం పని పెడతాడో ఏంటో.
ఏంట్రా ఏమైంది?
మన జగనన్న రచ్చబండ నిరసన తెలియజేస్తున్నాడు. మీరందరూ రెడీగా ఉండండి, పేటీఎం వాళ్ళందరూ రెడీ చేయండి. కోటి సంతకాలు పెట్టాలంట.
అలాగే అలాగే, వచ్చేస్తాం వచ్చేస్తాం.
ఓకే ఓకే.
ఓకే ఓకే,
సంతకానికి 5 రూపాయలు పేటీఎం పడిద్ది, సంతకానికి 5 రూపాయలు పేటీఎం పడిద్ది. వెళ్ళండి వెళ్ళండి.
సరే సరే సరే.
The next day.
అబ్బా, ఇంకెంత టైం వేస్ట్ చేయాలరా,
ఏంట్రా మన అందరం రమ్మని చెప్పి పేటీఎం పాపర్ గారు ఇంకా రాలేదు.
ఇంకా రాలేదేంటి?
ఇంకా రానే రావట్లేదు.
ఫోన్ ఫోన్ యాడికి? రే రే యాడికి పోతున్నావురా?
అరే ఏంట్రా ఆపావు?
కోటి సంతకాల సేకరణ అన్నావు, ఎక్కడికి వెళ్తున్నావురా? ఎందుకు మన జగన్ నేడి
లండన్ వెళ్ళిపోయారా?
లండన్ వెళ్ళిపోయాడా?
లండన్ వెళ్ళిపోయాడా? ఎందుకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను లండన్కే,
నువ్వు లండన్కి వెళ్తున్నావా? ఆయన లండన్కి వెళ్ళి, నువ్వు లండన్కి వెళ్ళి, మేము ఆడికి పోవాలరా?
మీరు రండి లండన్కి.
మేమెందుకు వస్తాం రా నీతో లండన్?
అబ్బా తండ్రి.
ఆయన ప్యాలెస్ దాటి రావడమే ఎక్కువరా. అలాంటిది నిరసన అంటే ఆయన నమ్మి మనం వచ్చాం చూడు, మనది బుద్ధి తక్కువ.
జగన్ మామయ్య.